అండి. నా పేరు సాయి మణిప్రదీప్, మాది చీరాల. సో అందరికిలాగే చిన్నప్పటి నుంచి నేను కూడా Chiranjeevi గారిని చూస్తూ పెరిగాను. నేనే కాదు, ఇప్పుడు తమిళనాడులో మన రజనీకాంత్ గారికి ఒక పాట వచ్చింది. మీది తండ్రి గారు, ఆయన, వాళ్ళ పిల్లలు అందరూ Chiranjeevi అంటే రజనీకాంత్ గారిని చూసి డ్యాన్స్ వేశారు. అలా మన దాంట్లో చూసుకుంటే మా తాతగారు, మా నాన్నగారు, నేను, ఇప్పుడు నా కొడుకు అందరం Chiranjeevi గారి ఫ్యాన్స్. లైక్ ఫోర్ ఫోర్ జనరేషన్స్ నుంచి Chiranjeevi గారికి ఫ్యాన్స్గానే ఉంటున్నాం. అంటే ఆయన సినిమాలు ఒక్కటే కాకుండా ఆయన సేవ, ఆయన సమాజం పట్ల ఉండే ఆయనకుండే ప్రేమ, దానివల్లే మనందరం ఈరోజు ఇలా Blood డొనేషన్ కానీ ఇతరితర సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నామండి. అలానే మేము చాలా Blood డొనేషన్ క్యాంప్స్ మా ఊర్లో చీరాల్లో చేసాము, అలాగే హైదరాబాద్లో కూడా చేస్తున్నాము. సో ముఖ్యంగా చెప్పాలి అంటే మా కన్సల్టెన్సీ, మాకు కన్సల్టెన్సీ ఉందండి. కన్సల్టెన్సీ తరఫున మహేష్ గారు ఇక్కడే ఉన్నారు. మహేష్ గారు సార్, అవునండి గారు ఒకసారి మహేష్. సో మా కన్సల్టెన్సీ తరఫున కరోనా టైంలో స్టార్ట్ చేసామండి. కరోనాలో almost every week from corona twenty twenty నుంచి ఎవ్రీ సాటర్డే త్రీ హండ్రెడ్ మెంబర్స్కి అన్నదానం, డొక్కా సీతమ్మ గారి పేరు మీద అన్నదానం చేస్తున్నామండి. ఆల్మోస్ట్ ఇది two forty second week still running అండి. మాకు చాలా సపోర్ట్గా స్వామినాయుడు గారు ఉన్నారు. ప్రతిసారి ఎప్పుడు Blood కావాలి అన్నా మాకు కాల్ చేస్తే మా కన్సల్టెన్సీ తరపున కానీ, మా స్టూడెంట్స్ కానీ, మా ఆఫీస్ తరపున కానీ, కొలీగ్స్ కానీ, ఏ టైంలో అయినా సరే, ఎక్కడైనా సరే Blood డొనేషన్కి కానీ ప్లేట్లెట్స్కి కానీ మేము పంపుతున్నామండి. అలాగే చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. సో ఫ్రీగా ట్రైనింగ్స్ ఇస్తున్నాము, పోలీస్ ట్రైనింగ్స్ ఇప్పించాము తెలంగాణలో. సో అలా చాలా చేస్తున్నాము. సో ఇవన్నీ మాకు ఇన్స్పిరేషన్ Chiranjeevi గారనే చెప్పాలి. సో ఆయన లేకపోతే మేము లేము, అంతే అండి. సో ఒక మాట మహేష్ గారు మాట,
Last four years four and half years నుంచి డొక్కా సీతమ్మ గారి పేరు మీద అన్నదానం చేస్తున్నాము. శనివారం ప్రతి శనివారం కేపీహెచ్బీ నైన్త్ ఫేస్లో సుమారు మూడు వందల మందికి చేస్తాం. ఈరోజు శనివారం, ఈరోజు కూడా ఉంది. ఒక్క వీక్ కూడా మిస్ అవ్వకుండా చేస్తున్నాము. ఆ, అంటే మా పవన్ కళ్యాణ్ గారు అంటే బాగా అభిమానం, అలాగే Chiranjeevi గారు అంటే ప్రేమ. సో అలాగే Blood అంటే ఎవ్రీ ఇయర్లో నా బర్త్డేకి లేదంటే సాయి బర్త్డేకి మా అందరం కలిసి, మా బ్యాచ్ అంతా కలిసి ఒక hundred to two hundred members వరకు వచ్చి Blood డొనేషన్ చేస్తాం. ఇదన్నిటికీ ఇన్స్పిరేషన్ Chiranjeevi గారు, అలాగే స్వామినాయుడు గారు మాకు చాలా దగ్గరుండి అన్నింటిలోనూ మాకు ఇన్స్పిరేషన్గా ఉంటారు. Thanks thanks.
లాస్ట్గా ఒక మాట అండి, రక్తదానం చేయండి ప్రాణదాతలకండి.